ఉత్సవాలను
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం.
ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు మహనీయుల ఉత్సవాలను
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం.
జై భీమ్, జై భీమ్, పోరాడతాం మహనీయుల ఆశయాల కోసం,
జై భీమ్, జై భీమ్. పోరాడదాం, పోరాడదాం,
పోరాడతాం మహనీయుల ఆశయాల కోసం,
పోరాడదాం, పోరాడదాం.
జై భీమ్, జై టిఎస్ఎస్ఏ,
జై భీమ్, జై టిఎస్ఎస్ఏ.
జై భీమ్, జై భీమ్, విజయవంతం చేస్తాం అంబేద్కర్ జయంతి ఉత్సవాలను,
జై భీమ్, జై భీమ్. విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం మహనీయుల ఉత్సవాలను,
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం మహనీయుల ఉత్సవాలను.
విజయవంతం చేస్తాం, విజయవంతం చేస్తాం.
మీరు న్యాయం చేసిన దాఖలు లేవు. ఇప్పటి వరకు మెస్ ఛార్జీలు పెంచి నాలుగు నెలలు అవుతున్నా విద్యార్థులకు మెస్ ఛార్జీలు ఇవ్వలేదు. రెండు సంవత్సరాల కాలం నుంచి వెళ్ళి అద్దె భవనాలు పెండింగ్ లో ఉన్న అద్దె భవనాలు ఇవ్వడం లేదు, అద్దె భవనాల అద్దెలు ఇవ్వడం లేదు, వర్కర్ల జీతాలు ఇవ్వడం లేదు. నీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రేవంత్ రెడ్డి, నువ్వు వెంటనే దళిత విద్యార్థులకు న్యాయం చేసే దిశగా నువ్వు రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాలను నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. నేను అదే విధంగా దళిత ప్రజాప్రతినిధిగా చెప్పుకొని చలామవుతున్నటువంటి ఏదైతే భట్టి విక్రమార్క గారు, మిమ్మల్ని కూడా మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, మీరు ఒక రెవె మీరు ఒక ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి మీరు గౌరవ డిప్యూటీ సీఎం గా ఉండి దళిత వర్గాల దళిత వర్గాల నుంచి దళిత యొక్క నియోజకవర్గంలో మీరు సెలక్షన్ అయ్యి అక్కడ చట్టసభలోకి పోయి మీ దళితులకు ఏమాత్రం కూడా న్యాయం చేస్తలేరు. మీరు ఖచ్చితంగా మీరు ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. మీరు బీసీ వర్గాలకు ఒక బీసీ మినిస్టర్ ఉన్నాడు, బీసీ మినిస్టర్ ఉన్నాడు, అతను పొన్నం ప్రభాకర్ గారు అద్భుతంగా బీసీలకు అన్ని రకాలుగా చేస్తున్నారు. దళిత వర్గాలకు ఇప్పటి వరకు ఒక్క మినిస్టర్ కూడా దళిత మినిస్టర్ పెట్టలేదు. అది ఓను ఎవరిని పోయి అడిగినా కానీ భట్టి విక్రమార్క చూస్తున్నాడు, మీ శాఖ భట్టి విక్రమార్క అని చెప్తున్నారు. ఎక్కడ కూడా భట్టి విక్రమార్క గారు చూస్తలేరు, భట్టి విక్రమార్క గారు పట్టించుకోవట్లేడు. భట్టి విక్రమార్క దళిత వర్గాలకు జరుగుతున్న అన్యాయం గురించి ఏ ఒక్క అసెంబ్లీ సెక్షన్ లో మాట్లాడలేదు. రేపు ఖచ్చితంగా భట్టి విక్రమార్క గారు వంద శాతం దళిత విద్యార్థుల గురించి మీరు అంటున్నారు. ఏదైతే నిరుద్యోగులకు మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఇస్తామని మీరు ఒక మాట మాటల మల్లికనే ఉంది, కానీ మీరు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధున్నా పెండింగ్ లో ఉన్న దళిత వర్గాల స్కాలర్షిప్లు ఇవ్వండి, పెండింగ్ లో ఉన్న దళిత వర్గాల మెచ్చార్జీలు ఇవ్వండి, పెండింగ్ లో ఉన్న ఏదైతే దళిత వర్గాలు చదువుకునే హాస్టల్స్ అద్దె అద్దెలు ఇవ్వండి, ఆ యొక్క వర్గాల జీతాలు ఇవ్వండి. ఇవన్నీ మీరు సక్రమంగా నిర్వహించినప్పుడే మీరు ప్రభుత్వం సక్రమంగా నడుస్తుందని నేను తెలియజేస్తున్నాను. లేని పక్షంలో ఈ అసెంబ్లీ ఎలక్షన్లో, ఈ అసెంబ్లీ సమావేశాలలో మీరు సరైన నిర్ణయం తీసుకొని మీరు పూర్తి స్థాయిలో దళిత విద్యార్థులకు మీరు న్యాయం చేసే దిశగా మీరు బడ్జెట్ శాంక్షన్ చేసడంతో పాటు మీరు రిలీజ్ చేసి వాళ్లకు ఏదైతే విద్యార్థుల సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోకుంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాను. ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
దళితులను మో- మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
దళితులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి.